హాయ్, హలో, నమస్తే అండి. నేను ఇప్పుడు మా ఎవరో యూట్యూబ్లో కుకింగ్ ఛానల్, నా ఛానల్ చూసే ఒక అమ్మాయి కరివేపాకు పొడి చెప్పరా అని అడిగింది. అందుకని ఇంకా కరివేపాకు పొడి కూడా ఇప్పుడే చూపిద్దాం అని చెప్పి మొదలుపెట్టాను. సో కరివేపాకు పొడికి కావాల్సిన పదార్థాలు, ముందు కరివేపాకు ఉండాలండి. కరివేపాకు తెచ్చుకుని శుభ్రంగా దాన్ని కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. పేపర్తో శుభ్రంగా తుడిచేసి కొంచెం పొడిగా కడుక్కున్న తర్వాత కొంతసేపు ఆరబెడతాము. ఆరబెట్టిన తర్వాత పొడిగా ఒకసారి తుడిచి 2 గరిటెలు శనగపప్పు, 2 గరిటెల కన్నా ఎక్కువే, 2.5 గరిటెలు ధనియాలు, కొంచెం జీలకర్ర ఈ ధనియాల్లోనే వేసేసాను. ఒక చెంచా జీలకర్ర. ఈసారి ఈ ఎండు మిరపకాయలు, ఈ మిరపకాయలు కారం చాలా ఎక్కువ ఉన్నాయండి. అందుకని ఇంకో ఓ 10 12 తీసుకున్నాను. ఎందుకంటే పప్పులు అన్నీ ఉన్నాయి కదా, వాటికి సరిపడా 2 గరిటెల మినప్పప్పు, తగినంత చింతపండు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు. కొంచెం ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు కాస్త ఇంకొక 2 వేసుకోండి. నేనైతే మరీ ఎక్కువ వేయకుండా ఫ్లేవర్, ఆ వెల్లుల్లి సువాసన తగలడానికి సరిపడా ఒక 6 డజన్ వేసి, ఏమీ కష్టం లేదు. దీన్ని కొంచెం ఈ పోపులన్నీ వేగడానికి సరిపడా నూనె వేసుకోండి. ఒక 2 చెంచాలు నూనె వేసాను. కావాలంటే కొంచెం మళ్ళీ వేసుకోవచ్చు. వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి పప్పులు వేసి వేయిస్తాం. శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ మామూలు రోజు వాడుకునే వస్తువులే, కానీ వాటిలన్నిటినీ కలిపి ఇలా పొడి కొట్టితే కొంచెం చింతపండు వేసి ఆ రుచి ఏంటో తెలియదండి అసలు. మా చిన్నప్పుడైతే చిన్న జ్వరం వచ్చింది అంటే చాలు మా నాన్నగారు, అప్పుడు మిక్సీ ఏ ఉండేది కాదు మా ఇంట్లో, అన్నీ రోట్లో చేయాల్సిందే మా అమ్మగారు. ఆ రోజు ఎవరికైనా మాకు జ్వరం వచ్చి తగ్గితే మర్నాడు కంపల్సరీగా పచ్చం పచ్చం అంటే ఉండాల్సిందే. అప్పటికప్పుడు అన్నీ పోపు వేయించి కరివేపాకు కారప్పొడి కొట్టి రోట్లో మా అమ్మగారు చారు పెట్టి ఆ కరివేపాకు పొడి అన్నం, కారప్పొడి అన్నం నెయ్యేసి ముందు తిని, తర్వాత చారు తిని, పల్చగా పల్చటి చారు వేసుకు తిని, ఎందుకంటే ఆ రోజు ఏమి కొంచెం అరగని పదార్థాలు అవి తినకూడదు, ఇంట్లో వండిన పప్పులు కూరలు అవి ఏం పెట్టద్దు అని చెప్పి ఇవే పెట్టించేవారు. మా అమ్మగారు పాపం చాలా బాధపడిపోయేవారు. మేమేమో మాకు అది వేయలేదు, ఈ వేపుడు వేయలేదు, ఆ కూర వేయలేదు అని గొడవ పెట్టేవాళ్ళం. మా నాన్నగారు చూస్తుండగా అయితే ఒప్పుకునేవారు కాదన్నమాట. మా అమ్మగారు పాపం చాలా ఇబ్బంది పడేవారు. మా నాన్నగారు చూడకుండా మాకేదో కొంచెం ఏ వేపుడో ఉంటే పక్క నుంచి వేసి చూస్తే దెబ్బలాడేవారు. అరగదు, జ్వరం వచ్చి తగ్గితే డైజెషన్ స్లో అవుతుంది కాబట్టి ఇలాంటి కారపొడి అన్నం, చారు అలాంటివి తినాలని చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు. అప్పటికప్పుడు దంచి కారపొడి వేసి పెట్టేది మా అమ్మ. ఇగో నూనె వేడెక్కిందండి. ముందు శనగపప్పు వేసుకుందాం.
ఒకసారి ఏమీ లేనప్పుడు కూడా హాయిగా ఇంత కారపొడి అన్నం తీసేసుకుని నెయ్యి వేసుకుని తింటే భలే ఉంటుంది కదా. చేసి ఉంచుకోండి. అందరింట్లో పొళ్ళు, అన్ని పొళ్ళులాగే సాంబార్ పొళ్ళు వాటిలాగే. అయితే ఇది మొదటి నుంచి పూర్వం నుంచి చేసే కారపొడి. నేను ఇప్పుడు ఇందులో కొంచెం అంటే ఈ కారపొడికి రుచి ఇంకా బాగా పెరుగుతుంది కాబట్టి నాలుగు నాలుగు అంటే నాలుగు కాదు, చిన్న చిన్న మిరియాలు కదా, ఒక 10-12 వేసి బాగుంటుంది. గొంతు నొప్పి అవి ఉన్నప్పుడు, జలుబు ఉన్నప్పుడు, అలాంటప్పుడు మిరియాలు బ్రహ్మాండంగా పనిచేస్తాయి కదా. ఇవి కొంచెం వేగు పట్టాయి. ఇప్పుడు ఇగో మినపప్పు వేసేస్తున్నాను. శనగపప్పు మినపప్పు వేగాక ధనియాలు వేసాను. ధనియాలు ఎక్కువసేపు వేగితే మాడిపోతాయి, నల్లగా అయిపోతాయి కాబట్టి అవి ఎక్కువసేపు పట్టదు. వాటితో పాటు ఎండుమిరపకాయలు కూడా వేసేసాను. ఆ రెండు సమానంగా వేగితే సరిపోతుంది. ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు కానీ చేసుకుంటూ ఉంటే పిల్లల కోసం అయితే మాత్రం మిరపకాయలు బాగా తగ్గించి వేయండి. ఆ మిరియాల ఘాటు సరిపోతుంది వాళ్ళకి. బాగా తగ్గించి వేసుకోండి మిరపకాయలు. లేదు పెద్దవాళ్ళు కావాలంటే మాత్రం మీకు తగినంత ఎండుమిరపకాయ వేసుకోవచ్చు. ఎందుకంటే బోల్డన్ని పప్పులు, ఈ పప్పులన్నీ చాలా కమ్మగా ఉంటాయి కదా, దానికి సరిపడా వేసుకోండి. బాగా వేగిపోతుంది. ఈ కరివేపాకు ఎక్కువ వేగక్కర్లేదు అన్నమాట. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఆ వేడికి అవి వేగిపోతుంది కరివేపాకు. దాని ముందు నుంచి వేయిస్తే నల్లగా మాడిపోతుంది. కొంచెం కలుపుతూ ఉండాలి, లేకపోతే ఒక పక్కనే అడుగుని ఇలా ఉండిపోతే అడుగు పప్పులు మాడిపోతాయి. కొంచెం కలుపుతూ ఉండాలి. ఇంకా బాగా మంచి బంగారు వర్ణంలోకి వచ్చేసాయి అన్నీను పప్పులన్నీ. ధనియాలు కూడా బాగా వేగుతున్నాయి. అన్నీ బాగా వేగిపోయింది. ఇప్పుడు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు చూడు, ఈ వేడికి ఈ కరివేపాకు వేగిపోతుంది. తగ్గించేసాను, సిమ్లో పెట్టేశాను. కొంచెం కరివేపాకు కొంచెం వేగేలాగా చూసుకోండి, మరీ నల్లగా వేగక్కర్లేదు. కూరల్లో కరివేపాకు తీసేసి మా ఇంట్లో మా ఆయన అలాగే తీసేస్తారు. అలాంటి వాళ్ళకి అసలు ఈ కరివేపాకు పొడి కూరల్లో కూడా వేసేసుకోవాలేమో, లేకపోతే వాళ్ళు అసలు కరివేపాకు ఉంటే అసలు తీసి పక్కన పడేస్తారు. ఎంత ఖరీదు ఎంత రుచి అని ఎంత చెప్పినా వినరు. అదో ఆకులన్నీ ముడుచుకున్నాయి, వేగిపోయినట్టు అన్నమాట. ఇప్పుడు ఇలా ఒక 2-3 నిమిషాలు వదిలేస్తే ఆ వేడికి ఆకంతా వేగిపోతుంది. అప్పుడు దానికి తగినంత చింతపండు వేసుకుని ఉప్పు చింతపండు వేసి గ్రైండ్ చేసుకోవాలి. తగినంత చింతపండు, ఒక చిన్న నిమ్మకాయంత చింతపండు తీసాను నేను. స్టవ్ కట్టేసుకోండి. ఇక చింతపండు పొడి చింతపండు దీనికి వేసుకోవాలి. స్టవ్ పక్కకి జరిపి స్టవ్ కట్టేశాను, ప్యాన్ పక్కకు పెట్టేశాను. వేడికి ఇలా పోపు అంతా నల్లగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు అది ఒక 5 నిమిషాలు చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. కరివేపాకు పొడికి అవసరమైన పోపులన్నీ వేయించుకున్నాం కదండి. ఒక 2 నిమిషాలు చల్లారాయి. ఇప్పుడు దాన్ని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేస్తున్నానండి. గ్రైండ్ అయిపోయాక మీకు చూపిస్తాను. గుమ్మ గుమ్మలాడే కరివేపాకు పొడి సిద్ధమైపోయింది చూడండి. దీన్ని మరి ఫైన్ పౌడర్లా అవ్వకూడదు, చిన్న పిసురు బరకగా ఉంటే బాగుంటుంది అన్నమాట. ఈ పొడిలో వేడి వేడి అన్నంలో ఈ పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తిని చక్కగా పక్కనే ఇంకో మంచి చారు, టమాటా చారు పెట్టుకుని తినంటే అంతే, బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్కసారి ఏమి తినాలనిపించదు, నోటికేమి రుచిగా అనిపించవు, ఏదైనా ఒంట్లో బాగుండక తగ్గినా అలాంటప్పుడు కరివేపాకు పొడి చాలా బాగుంటుందండి. తగ్గింది పాపం. నేను ఈ మధ్య అసలే గజని, ఇప్పుడు కొంచెం సూపర్ గజని అయిపోయాను. పేర్లు గుర్తు పెట్టుకోవడం కొంచెం కష్టంగా ఉంది. చాలా రోజుల క్రితమే తను అడిగింది, నాకు కరివేపాకు దొరికితే పొడి రెడీ. అందుకోసం నాకు కొంచెం లేట్ అయినందుకు ఏమీ అనుకోద్దు. ఇదండి కరివేపాకు పొడి. మీరు కూడా చేసుకుని నోటికి రుచిగా కలుపుకుని తినండి. ఇడ్లీలోకి బాగుంటుంది, నెయ్యి వేసుకుంటే దోశల్లో కూడా బాగుంటుంది, ఉప్మా పక్కన వేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు వేసుకుని కరివేపాకు పొడిని వాడేసుకోండి. మళ్ళీ త్వరలోనే ఇంకో కొత్త వంటకంతో మీ ముందుంటాను.